పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం కరుగోరుమిల్లి గ్రామంలో చనిపోయిన మనిషికి పాతి పెట్టుకోవడానికి కాస్తంత జాగా కావాలంటూ శవపేటికను మోసుకుని వెళ్లాలంటే మార్గం లేక కాలువపై వేసుకున్న సిమెంట్ పోల్ సైతం తీసేసి చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ ప్రస్తుతం దాటడానికి ఒక బ్రిడ్జిని నిర్మించాలని ఎన్నో ఏళ్లుగా మేము పడుతున్న బాధలు ఇబ్బందులను గుర్తించి వెంటనే మాకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలంటూ ఎన్నో ఏళ్లుగా ఇదే పరిస్థితిని ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని, ఎక్కడో అడవుల్లో లేము, సాక్షాత్తు ఆచంట మండలం కరుగోరుమిల్లి గ్రామం శివారు ముత్యాల వారి పాలెంలో దళితపేటలో ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నామంటూ కనీసం ఇప్పటి వరకు ఎంతమంది నాయకులు వచ్చినా సర్పంచులు ఏలినా కనీసం మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడంటూ మొరపెట్టుకుంటున్న దళిత సంఘ పెద్దలతో మా ప్రతినిధి శ్రీనివాస్ పశ్చిమ గోదావరి జిల్లా నుండి మరింత సమాచారాన్ని అందిస్తారు.
శవాన్ని మోసుకెళ్లాలంటే కూడా దారి లేని పరిస్థితి, కప్పెట్టడం తర్వాత విషయం. కానీ ఏదైతే కాలువ ఈ నదీ పరివాహక ప్రాంతాన్ని పక్కనే ఒక నది కాలువ కానుకునున్న ఆ బాడీని అవతల తీసుకెళ్లాలంటే కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఆ తీసుకెళ్లేటప్పుడు కూడా ఆ కాలువలో పడిపోయిన పరిస్థితి కూడా చాలా ఎన్నో బాధలు ఎదుర్కొంటున్నాం. మేము ఎక్కడో అడవిలో లేము, కనీసం ఒక ఆచంట మండల హెడ్ క్వార్టర్లోనే బతుకుతున్నాం. కానీ ఎటువంటి సదుపాయం లేకుండా దీనస్థితిలో ఒక దళిత వాడగా అంటే చాలా చిన్న చూపు చూస్తున్నారని బాధిస్తూ కూడా మీడియా ముందుకు వచ్చాము వాపోతున్నట్టు ఏదైతే S6 ని ఆశ్రయించి S6 టీవీని ఆశ్రయించిన ఏదైతే దళిత సంఘ పెద్దలు ఉన్నారో వాళ్ళు కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి పెద్దనా, అంటే మీకు వచ్చిన బాధ ఏంటి? అంటే శవాన్ని కప్పెట్టుకోవడానికి కాదు, కనీసం అటు దాటడానికి కూడా ఏదైతే సదుపాయం లేదు, బ్రిడ్జ్ లేదు, కానీ మేము ఎక్కడ బతుకుతున్నామో తెలియదని పరిస్థితి మీడియాని ఆశ్రయించారు. అంటే ఏం జరిగింది ఇక్కడ అసలు? ఎటువంటి బాధని, ఎటువంటి ఇబ్బందిని మీరు ఎదుర్కొంటున్నారు ఇక్కడ?
మీడియాకి నమస్కారం అండి. మేము లోగడ 10-15 సంవత్సరాల మట్టించి కూడా పితాని సత్యనారాయణ గారు పరిపాలనలో కానీ, సిరిపురం రంగరాజు గారు పరిపాలనలో కానీ, ఎవరు మా నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా వచ్చినా మేము ప్రధానంగా కోరుకునేది ఏంటంటే అండి, శ్మశాన వాటిక. ఒక మనిషి చనిపోతే శ్మశానంలో సమాధి చేయాలండి. అదే ఒక మనిషి పుట్టితే ఒక బిడ్డ ఇంట్లో పెట్టి పోషించుకుంటాం, కానీ చనిపోయిన మనిషిని ఇంట్లో పెట్టుకుని మేము ఉండలేము కదండి. శ్మశాన వాటికే చేర్చాలి. కాబట్టి మేము చాలా మందిని నాయకుల్ని మరి మేము శ్మశాన వాటిక కోసం చాలా ప్రధానంగా కోరుకుంటున్నామండి. శ్మశాన వాటిక లేదు, కాలువ లేదండి.
మీ మెయిన్ గా అంటే మీకు ఇంచుమించు వయసు ఒక 60-70 సంవత్సరాలు ఉంటాయి. అంటే ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగారు. అంటే ఇంతవరకు అంటే ఇన్నాళ్ళ నుంచి కూడా ఒక శ్మశాన వాటికి కానీ మీరు అవతల ఏదైతే శవాన్ని తీసుకెళ్ళడానికి కూడా అంటే దారి లేని పరిస్థితిని ఎదుర్కొంటూనే ఉన్నారా?
ఉన్నామండి.
చెప్పండి.
పూర్వం పెద్దల కాడి నుంచి కూడా అండి, శ్మశాన వాటిక ఇది ప్రభుత్వ భూమి, ఇది మీకు శ్మశాన వాటిక ఇస్తున్నాం అనేటువంటిది లేదండి. గతంలో అయితే రైతులు భూముల్లోనే సమాధి చేసేసుకున్న వాళ్ళు, వారు కూడా మాట్లాడేవారు కాదు. తర్వాత సర్వే చేసుకుని ఈ మా జిలాతీలు ఇందులోకి మీరు సమాధి చేయడానికి కుదరదని అడ్మిట్ అని పెట్టారండి. అక్కడి నుంచి కూడా శ్మశాన వాటిక కోసం చాలా ఇబ్బందులు పడుతున్నాం. గోదావరి వచ్చిన టైంలో అయితే ఎటుకొట్టినే పక్కనే సమాధి చేస్తున్నామండి. చాలా దీనమైన పరిస్థితి, వంతులు లేదండి.
లోగడ ఓ సిమ్మని తమ్మాలో వంతెన వేసుకున్నామండి. అంతకుముందు అయితే కాలువ పూర్తిగా ఉండడం వల్ల శవాన్ని కూడా బాడీని తేలేసుకుని ఆ ఒడ్డుకు లాక్కుని లేక తీసుకెళ్ళే సందర్భం ఉన్నదండి. మాకు ఎవరి మీద వ్యక్తిగతమైన స్వార్థం ఈ విరోధం ఏమీ లేదండి. రోడ్ల సౌకర్యం బాగానే ఉందండి. మాకు ప్రధానంగా వంతెని, శ్మశాన వాటికండి. అది ప్రభుత్వం సర్వే చేసిండి. ఎక్కడన్నా ప్రభుత్వ భూములు ఉన్నాయనుకోండి, సర్వే చేసి ఇది మీకు శ్మశాన వాటిక కింద ఉపయోగించుకోండి అబ్బాయి అని ప్రభుత్వ పరంగా మాకు అప్పచెప్పినా దాన్ని ఉపయోగించుకుంటాం. లేదంటే ప్రభుత్వం వారు ఎక్కడన్నా మాకు ఒక 30 సెంట్లు 40 సెంట్లు కొనండి, శ్మశాన వాటికి ఉపయోగించుకోండి అన్న ఉభయలం.
అంటే ప్రధానంగా మీ డిమాండ్ ఇదేనంటారా?
ఇక్కడ వంతెన అండి, శ్మశాన వాటిక, ఈ రెండు ప్రధానంగా మాకు లోటుగా కనపడుతున్నాయండి. అందుకు ప్రభుత్వం వారు దీన్ని వెంటనే స్పందించి మాకు శ్మశాన వాటిక, వంతెన కల్పించాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంటే ప్రధానంగా మీ దళిత వాళ్ళు ఇక్కడ రెండు డిమాండ్లు వినపడుతున్నాయి. అంటే ఇక్కడ ఒకటి వంతెన, అలాగే చనిపోయిన మనిషిని కప్పెట్టడానికి. అంటే పుట్టిన ప్రతి ఒక్కరు కూడా చనిపోవడం కంపల్సరీ. కానీ ఇక్కడ మీరు ఎటువంటి మీ దళిత వాళ్ళు అంటే ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? మీరు ప్రధానంగా మీరు ఏ డిమాండ్ చేస్తున్నారు?
మామూలుగా శవం తీసుకెళ్తుంటే అడ్డేస్తున్నారండి. ఎవరు కూడా మేము అందరినీ కోరుకునేది ఒకటే, మాకు శ్మశానం వాటికి కావాలి, వంతెన కావాలండి. అదే డిమాండ్ చేస్తున్నాం. చాలా మంది దగ్గరికి వెళ్ళారండి. అక్కడికే కలెక్టర్ గారికి కూడా ఎన్నెన్నో పెట్టారు. మా వాళ్ళు అందరూ సంతకాలు కట్టించి పెట్టారు. కానీ మాకు ఎవరో ఏమీ సహాయం చేసింది ఏమీ లేదండి. ఇప్పుడు ప్రస్తుతానికండి టీడీపీ ప్రభుత్వం నుంచి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి అండి, మాకు సూర్యప్రకాశ్ గారు అండి ప్రెసిడెంట్ గారు అండి, ఆయన కూడా చాలా సార్లు మా వాళ్ళు అడిగారండి. అడిగినా కానీ మాకు ఎటువంటి సహాయం చేయలేదండి. చెయ్యకపోతే అక్కడికి అలాగే ఇసుక తిప్పలోకి తీసుకెళ్ళి ఆ రైతుల మీద కొంచెం గొడవలు గట్టా అవనియండి. గొడవలు అన్నీ అవనా కానీ అలాగే వెళ్తున్నామండి. వాళ్ళ అంటే వెళ్తున్నాము. ఒకసారి మొన్న సెవెన్ కప్ పెడుతుంటే అడ్డేసారండి వాళ్ళు కూడా. అడ్డేసినా కానీ ఎవరో ఏమనుకోకుండా మాది మేము చేసుకుని వచ్చేస్తున్నామండి.
రెండు చేతులతో పట్టుకుని ఊగిపోద్ది.
తర్వాత ఈ శ్మశాన వాటిక గురించి పెద్దలందరినీ కూడా అడిగండి, అన్నీ చేసి సమకూర్చుతారని మేము అనుకుంటున్నామండి.
అంటే లాస్ట్గా కోరుకునేది మిమ్మల్ని, లాస్ట్గా కోరుకునేది అంటే ఇక్కడ ఇంకా ఎన్నాళ్ళ నుంచి ఈ పోరాటం ఇంకా ఎన్నాళ్ళు కొనసాగాలి? అంటే మీకు ఏమన్నా ఎవరైనా ఈ ప్రజాప్రతినిధులు కానీ ప్రజానాయకులు ఏదైతే అధికారులు కానీ అంటే చేసే అవకాశం ఉందని మీకు ఏమైనా భావన ఉందంటారా?
మాకు ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి అండి, మాకు ఏమైనా చేసి ఉద్దేశం ఉంటే చేసి పెట్టమని కోరుకుంటున్నామండి.
వంతును కూడా మేము వేసుకున్న వంతును, ఆ వంతును కూడా కాలువళ్ళు వస్తే కాలువతో తవ్వి వస్తుంటే వాటిని తీసి అవతల పాడేశారండి. ఆ పడేసి ఎల్లకోణ చేసేసారు. ఇంకా వాళ్ళు ఇష్టాసారంగా తోలేసుకున్నారండి. మేము వెళ్ళలేదు, చేయలేదు. ఇంకా మా పరిస్థితులను బట్టి మాకున్నది కాబట్టి ఇంకా మేము ఎందుకంటే ఆ ప్లేస్లోకి వెళ్ళి మనం ఆపుకోవాలంటే ఇప్పుడు ఆపుకునే పరిస్థితి లేదని మేము ఏం చేయమంటే ఇంకా తర్వాత మళ్ళీ ఈ 4 నెలల నుంచి దీన్ని వదిలేసామండి. మొన్న ఆవిడ ఇలా చనిపోయినాక తర్వాత మేము చేసేది ఏముంది, చేయటానికి ఏముందని చెప్పంటే మళ్ళీ మా గ్రామస్తులు అందరూ ఏకమయ్యి వంతులు వేసుకున్నామండి. అదే 2 స్తంభాల మీద వంతులు, ఆ స్తంభాల మీద నెత్తి మీద మోసుకెళ్ళి తీసుకెళ్ళి అదన్నీ చేసుకున్నాం. కాదంటే ఇప్పుడు వచ్చిన పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ఇంకా మాకు స్థలం అవతల లేదండి. ఇప్పుడు ఆ దిమ్మ ఉన్నదే చేసుకునేవాళ్ళు. ఇలా అన్ని తవ్వేశారు, తవ్వేసి పక్కకి వేసుకుని వెళ్ళిపోయారండి, వేసిపోరు. ఇప్పుడు ఆ సొంత దోవలో నుంచి అయితే మట్టుకు వెళ్ళమని చెప్తున్నారు. ఇప్పుడు వెళ్ళడం లేనప్పుడు ఇప్పుడు మాకు ఈ రైతు పుంత ఉన్నదండి. రైతు పుంత తినంకన్నా మాకు దోవ చేకూర్చమని ఇప్పుడు పంచాయతీ వాళ్ళని అడుగుతున్నాం, పంచాయతీ ప్రెసిడెంట్లను అడుగుతున్నాం. పంచాయతీ ప్రెసిడెంట్ అయినా ఆయాలు చెప్పినట్టుగానే ఇవాళ కూడా ఆయన కూడా చెప్పాలి కదండి, మీకు అవతలకి వెళ్తాకి ఏముందో లేదో మేము చేకూరుతామన్న మాట ఆయన చెప్పాలి కదండి. అది ఏమంతవరకు లేదండి. చచ్చిపోయిన వాళ్ళని గోదావరి వస్తే మేము తిప్పలో తేలే గోదావరిలో తేలేసేసినట్టు తేలేసేవాళ్ళు వస్తుందండి. ఆ ఉన్న గడ్డలను కూడా తీసి పక్కకు పడే.
ఎప్పటికైనా పుట్టిన మనిషి గిట్టక మానడు, అంటే చనిపోయి కంపల్సరీ మళ్ళీ ఇంకో ఏదంటే ఇంకో జన్మంటూ ఎత్తాలి. కాబట్టి కనీసం చనిపోయిన మనిషికి కాస్తంత చోటు కల్పించండి, కనీసం ఏదైనా గవర్నమెంట్ స్థలం ఉంటే ఏదైనా ఉంటే కల్పించండి, లేకపోతే కనీసం కొనేసైనా ఇవ్వండి అని చెప్పేసి ఈ దళిత సంఘ నాయకులు అయితే దళిత గ్రామం నుంచి కూడా ఏదైతే పెద్ద ఎత్తున మారుమోగుతున్నప్పటికీ ఇంతవరకు కూడా ఎటువంటి అధికారులు కానీ నాయకులు కానీ మా మొర ఆలపించలేదు. కనీసం 60-70 సంవత్సరాల నుంచి కూడా ఆ గోదావరి ఒడ్డున ఏదైతే కప్పెడుతున్నామో ఆ కప్పెట్టిన కాడ కూడా ఆ వర్షాకాలం వచ్చిందంటే గోదావరి ఏదైతే పోటుగా అంటే వరద ముప్పుకి ఏటుగట్ల మీద ఆనుకుని ఏదైనా కప్పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ చాలా దుర్భరమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. కనీసం మనిషి నెక్స్ట్ ఇంకా అంటే రానున్న రోజుల్లో ఇంకా గోదావరిలో ఇస్త్రీలా అనే పరిస్థితి కూడా నెలకొంటుందని చెప్పేసి ఈ దళిత నాయకులందరూ కూడా మొరపెట్టుకున్న పరిస్థితి. ఏదైనప్పటికైనా వీళ్ళ మొర ఆలకించి ఏదైతే ప్రస్తుత ప్రభుత్వం కానీ ప్రస్తుత అధికారులు కానీ వెంటనే చలించి వీళ్ళ మొర ఆలకించి కనీసం చనిపోయిన మనిషికి కాస్తంత జాగాని మాత్రం ప్రసాదించమని S6 TV ద్వారా కోరుకుందాం. కెమెరామ్యాన్ ఆదిత్యతో S6 TV పశ్చిమ గోదావరి జిల్లా నుంచి మీ శ్రీనివాస్.